హ్మ్.
అది ఆవేశంగా ఉంటుంది. ఏ ఏంటి ఆడి బొమ్మ వేసుకోవడం ఏంట్రా, ఆడి ఇది ఆ కార్డు మీద కూడా రాయి మీద కూడా ఆడి బొమ్మ ఏంట్రా అనేటువంటిది గ్రామీణ ప్రాంతంలో వచ్చే మాటకి లేదు అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఇంత ఇది పవర్ఫుల్.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా నిన్న కూడా నీతి ఆయోగ్ సమాధానం చెప్పింది, అది మేం చెప్పించటమే, కానీ బొమ్మలు వాళ్ళు చెప్పాల, వీళ్ళు వేసుకున్నారు.
హ్మ్. హ్మ్. అది మరి. సొంత పెత్తనం ఇది మరి.
ఈ సొంత పెత్తనం వల్ల అది అతనికి ఫెచ్చింగ్ అయింది చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
అది ఎంత డ్యామేజ్ చేసిందో రేపు జూన్ నాలుగున కానీ తెలియదు.
దీంతో కంపేర్ చేసుకుంటే సూపర్ సిక్స్ కూడా ఒక మంచి ఫలితాన్ని ఏమన్నా ఇచ్చిందని అనుకోవాలి.
సూపర్ సిక్స్ నుంచి వీళ్ళు చివరిలో పక్కకి వెళ్ళిపోయి అంతా దీని మీదనే పడిపోయారు, ల్యాండ్ టైటిలింగ్.
పడిపోయారు. అవును. హ్మ్.
ముందు సూపర్ సిక్స్నే బాగా ప్రచారం చేసుకుని ఉంటే పాజిటివ్ ఓటింగ్ మీదనే ఎక్కువ ఉండేది.
హ్మ్.
వీళ్ళు నెగిటివ్ ఓటింగ్ మీదనే కాన్సన్ట్రేట్ చేశారు. ఎందుకంటే ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే సూపర్ సిక్స్ ఎంతకంటే ఎక్కువ ఇస్తాడని తమ నమ్మరని వాళ్ళకి తెలుసు, ఎందుకంటే గతసారి జరిగిన పరిణామాల రీత్యా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి బీజేపీ అందులో ఓన్ చేసుకోకపోవడం దాన్ని, జనసేన కూడా దాని మీద పెద్దగా మాట్లాడకపోవడం.
హ్మ్.
సూపర్ సిక్స్ గురించి పూర్తిగా మాట్లాడుకుంది ఒక తెలుగుదేశమే, జనసేన షణ్ముఖం అనేది రెండు పేర్లు చెప్పింది కానీ ఎక్కువ చెప్పలా అతను.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సూపర్ సిక్స్ కాన్సెప్ట్ తక్కువ ప్రయోజనం అని చెప్పేసి అందులో అసాధ్యం అన్నటువంటి ఫీలింగ్ జనంలో వస్తుంది కాబట్టి దాన్ని పక్కకి తప్పించేసి మ్యాక్సిమం ఇదే సైకో రాక్షసుడు రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాడు.
హ్మ్. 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 Land titling.